A P D G P Dwaraka Tirumalarao మదనపల్లెకు చేరుకున్నారు. కాసేపట్లో మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయానికి వెళ్లనున్నారు. సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాదం విచారణ జరపనున్నారు. ఇప్పటికే సబ్ కలెక్టరేట్ సిబ్బందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఘటనకి ముందు ఆ తర్వాత ఆఫీసులోకి వెళ్లిన సిబ్బందిని డీఎస్పీ ఆఫీస్కి తరలించారు. ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు మదనపల్లెకు చేరుకున్నారు. కాసేపట్లో మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయానికి వెళ్లనున్నారు. సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాదంపై విచారణ జరుపుతున్నారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో అందిస్తారు. Karthik,
Yes right Roja, Madanapalle sub collector కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి నేరుగా డీజీపీనే రంగంలోకి దిగబోతున్నారు. మరి కాసేపట్లోనే మదన ఏదైతే సబ్ కలెక్టర్ కార్యాలయానికి కూడా
తీసుకున్నావా? ఈపీ తెచ్చుకున్నావా?
సేపటి క్రితమే చేరుకున్నటువంటి ద్వారకా తిరుమలరావు నేరుగా అక్కడి నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ఏదైతే అగ్ని ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాన్ని కూడా పూర్తిగా పరిశీలన చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్ధరాత్రి నిన్న పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోవడం కూడా జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా ఇది ఒక పెద్ద మిస్టరీగా మారిందని చెప్పాలి. ఎందుకంటే అత్యంత కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఈ యొక్క రూమ్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే cm chandrababu స్వయంగా ఈ యొక్క ఘటనను చాలా అత్యంత సీరియస్గా తీసుకొని ఫాలోఅప్ చేస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతం ఏదైతే డాగ్ స్క్వాడ్తో పాటు సిఐడి అధికారులు, ఇట జిల్లా పోలీసులతో పాటు ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో పాటు కలెక్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ అందరూ కూడా అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సిఐడి చీఫ్తో పాటు ద్వారకా తిరుమలరావు డీజీపీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అసలు ప్రమాదం ఎలా జరిగింది, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను నేరుగా ప్రత్యక్షంగా అడిగి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే లోపల నిన్న అర్ధరాత్రి గౌతమ్ తేజ ఎవరైతే జూనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి గౌతమ్ తేజ రాత్రి పదకొండున్నర గంటల ప్రాంతంలో ఇక్కడ తిరిగినట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఆయనతో పాటు ఆ సమయంలో ఉన్నటువంటి ఇక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి విఆర్ఏ నిమ్మనపల్లికి చెందినటువంటి విఆర్ఏ అతన్ని కూడా అదుపులోకి తీసుకొని ప్రస్తుతం విచారణ చేపడుతూ ఉన్నారు. కరెక్ట్గా పదకొండు గంటల ఇరవై నాలుగు గంటల ప్రాంతంలో మొదలైనటువంటి మంటలు పన్నెండు గంటలు దాటిన తర్వాత అత్యంత వేగంగా మండుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చాలా అనుమానాలకు తావిచ్చేటువంటి అంశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలో ఆ బ్లూ గేట్ ఏదైతే ఉందో ఆ బ్లూ గేట్ కి పైన ఉన్నటువంటి బిల్డింగ్ లోనే మొత్తం మంటలు అనేది కూడా సాగడం కూడా జరిగింది. అయితే దానికి ఈ పక్కనే కూడా ఆర్డీఓ యొక్క బంగ్లా అనేది కూడా ఉంది. ప్రస్తుతం ఆర్డీఓగా ఉన్నటువంటి నిశాంత్ కు సంబంధించినటువంటి బంగ్లా అనేది ఉంది. ఇంకా చెప్పాలంటే దాని వెనకాలే మొత్తం ఫైర్ ఇంజిన్ కి సంబంధించినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ అగ్నిమాపక కేంద్రం అనేది కూడా పక్కనే ఉన్నప్పటికీ వెను వెంటనే ఎందుకు రాలేదు అనేది కూడా కొన్ని ప్రశ్నలు అయితే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ముగ్గురు ఒకవైపు ఉన్నతాధికారి కూడా బిల్డింగ్ పక్కనే ఉన్నారు, దాని వెనకాలే అగ్నిమాపక కేంద్రం అనేది కూడా ఉందా. ఇన్ని ఉన్నప్పటికీ కూడా సకాలంలో ఎందుకు స్పందించట్లేదు అనేది మాత్రం ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్నగా ఉంది. దానికి తోడు అత్యంత కీలకమైనటువంటి పత్రాలుగా ఉన్నటువంటి అసైన్డ్ భూములకు సంబంధించి కావచ్చు, ట్వంటీ టూ ఏకి సంబంధించినటువంటి ఆ రికార్డులు కావచ్చు, భూములు రీసర్వే చేసినటువంటి సంబంధించి కావచ్చు, మదనపల్లి సబ్ డివిజన్లో తంబలపల్లి, మదనపల్లి, పుంగనూరు లాంటి మూడు ప్రధానమైనటువంటి ఏదైతే నియోజకవర్గాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వేలాది ఎకరాలు ఇప్పటికే కూడా అన్యకాంతరమైపోయాయి. పెద్ద ఎత్తున దోచుకున్నారు. పెద్ద ఎత్తున వారి మీద ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కూడా బదిలీ చేయించుకున్నారనేటువంటి ఆరోపణలను గత ఎన్నికల ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున ఏదైతే సీఎం chandrababu తో సహా అందరూ కూడా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయా రికార్డులకు సంబంధించినటువంటివి అన్నీ కూడా ఇక్కడే లోపలే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ రికార్డులకు సంబంధించినటువంటి భద్రత మీద మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి అనేటువంటి మాట అయితే ఉంది. ప్రస్తుతం ఏదైతే డీజీపీ డీజీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. వాహనం వస్తూ ఉంది. సో కలెక్టర్ కలెక్టర్ వాహనం కలెక్టర్ చేరుకోవడం కూడా జరిగింది. ఆ సో డీజీపీ లోపలికి నేరుగా వెళ్ళిన వెంటనే కూడా లోపల ఉన్నటువంటి ఆ పరిస్థితులను నేరుగా కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా అన్నింటినీ కూడా పరిశీలన చేయబోతున్నారు. స్వయంగా ఏదైతే అగ్ని ప్రమాదం జరిగినటువంటి ఆ ప్రదేశంతో పాటు పక్కన ఉన్నటువంటి ఆ ప్రదేశాలు ఇతర రికార్డులు భద్రంగా ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా ఆయన అయితే పరిశీలన చేయబోతున్నారు. కలెక్టర్ ఏదైతే అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ కూడా ఇక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. సో ఆయన ఉదయం నుంచి కూడా ఈ ఘటనను నిరంతరం ఫాలోఅప్ చేస్తున్నారు. సీఎం chandrababu అయితే స్వయంగా కలెక్టర్తో మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక సిఐడికి సంబంధించినటువంటి డిఎస్పీ సహా ఇతర టీం సభ్యులు అందరూ కూడా లోపలికి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే మరి కాసేపట్లోనే డీజీపీ రాబోతున్నటువంటి క్రమంలో ఆయనకు స్వాగతం పలికిన వెంటనే లోపల ఉన్నటువంటి పూర్తి స్థాయిలో పరిస్థితిని అంతా కూడా ఆయనే స్వయంగా దర్యాప్తు చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం అందరూ అధికారులు కూడా చేరుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా కొన్ని రోజుల క్రితమే తొమ్మిది వందల ఎకరాలకు సంబంధించి ఎవరి పేరు మీద ఉన్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. నకిలీ పత్రాలతో వాటన్నిటినీ కూడా పుంగనూరుకు సంబంధించినటువంటి భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో వాటన్నిటినీ కూడా ఆయా రికార్డులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఏదైతే రద్దు చేసినటువంటి పరిస్థితి, ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా రద్దు చేసింది. ఇక ఆవులపల్లి రిజర్వాయర్కి సంబంధించి కావచ్చు, నేతిగుడ్డ సంబంధించినటువంటి రిజర్వాయర్కి సంబంధించి కావచ్చు, ఆయా చోట్లంతా కూడా వేలాది ఎకరాలు ఉన్నాయి. సో ప్రస్తుతం ఏదైతే డీజీపీ కూడా రావడం కూడా జరిగింది, చేరుకున్నారు. ప్రస్తుతం సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నటువంటి పరిస్థితి. మొత్తం ఉన్నతాధికారులందరూ కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. సో డీజీపీ వచ్చిన తర్వాత సిఐడి చీఫ్తో సహా లోపల అగ్ని ప్రమాదం జరిగినటువంటి వెనుకున్నటువంటి రెండో ఫ్లోర్లోకి లోపలికి వెళ్తారు. లోపల ఉన్నటువంటి మొత్తాన్ని పరిశీలన చేస్తారు. ఏదైతే గౌతమ్ తేజ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా విచారించే గౌతమ్ తేజను కూడా విచారించబోతున్నారు. ఉన్నటువంటి ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారందరికీ సంబంధించినటువంటి సెల్ ఫోన్లు అన్నింటినీ కూడా ఇప్పటికే స్వాధీనం చేసుకోవడం కూడా జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే కొద్దిమంది అధికారుల అలసత్వంపై మాత్రం డైరెక్ట్గా సీఎం chandrababu ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలను పూర్తిగా సేకరించలేదు ఏదైతే క్లూస్ టీమ్ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు. సో డీజీపీ వెళ్తున్నటువంటి పరిస్థితి. సో డీజీపీ ద్వారకా తిరుమలరావు కొద్దిసేపటి క్రితమే ఏదైతే లోపలికి వెళ్తున్నారో సబ్ కలెక్టర్ కార్యాలయానికి లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు అనేది కూడా చూడొచ్చు. ఆయనతో పాటు సిఐడి చీఫ్ అనేది కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇలాగా ప్రస్తుతం సిఐడి చీఫ్ అనేది కూడా వెనుక వాహనంలో కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాగా ఉన్నతాధికారులందరూ కూడా ఒకరి తర ఒకరి తర్వాత ఒకరు చేరుకుంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఘటనను అత్యంత సీరియస్గా అయితే ప్రభుత్వం తీసుకునింది. ఎందుకంటే వేలాది ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారం, అందులోనూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, ఆయా నేతలకు సంబంధించినటువంటి ఎక్కువగా కూడా వారు అక్రమాలు చేశారు. ఆ ఈ ఐదేళ్లలో కూడా భూముల్ని ఎక్కువగా దోచుకున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో అటువంటి డాక్యుమెంట్స్ అన్ని భద్రంగా భద్రపరిచేటువంటి ఏవో రూమ్లో కూడా ఈ ఘటన జరిగింది అనేటువంటి మాటల నేపథ్యంలోనే మొత్తం ప్రస్తుతం ఇప్పుడు డీజీపీ నేరుగా చేరుకున్నారు. నేరుగా కార్యాలయానికి చేరుకున్న వెంటనే కూడా లోపలికి వెళ్తున్నట్టు దృశ్యాలు అనేది కూడా మనం చూడొచ్చు. దిగిన వెంటనే కూడా అక్కడ ఉన్నటువంటి డిఎస్పితో పాటు ఎస్పీ ఏదైతే సాగర్ సాగర్ నాయుడుతో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, విద్యాసాగర్తో. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ శ్రీధర్తో కూడా మాట్లాడి లోపలికి వెళ్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళిన వెంటనే కూడా ఎడమ పక్కన ఉన్నటువంటి మెట్లు ఎక్కిన వెంటనే కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించినటువంటి రికార్డులు భద్రపరిచేటువంటి ఏవో రూమ్ అనేది కూడా ఉంటుంది. దాన్ని తనిఖీ చేసిన తర్వాత అటు తర్వాత నేరుగా ముందరికి వెళ్ళినారంటే మొత్తం కూడా డాక్యుమెంట్స్ను ఎక్కడైతే భద్రపరుస్తారో ఈ మదనపల్లి రెవెన్యూ డివిజన్కి సంబంధించినటువంటి మొత్తం అన్ని డాక్యుమెంట్స్ కూడా అక్కడే ఉంటాయని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆ యొక్క ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పరిశీలించి ఏదైతే కాలిపోయినటువంటివి ఎవరైతే ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ వాటన్నిటిని కూడా ఇప్పటికే ఉదయం నుంచే కూడా ఇటు పోలీసులు కావచ్చు, సిఐడి అధికారులు కావచ్చు, వాటన్నిటిని సేకరించారు. సేకరించినటువంటి డాక్యుమెంట్స్లో ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయనే దాన్ని కూడా ఇప్పటికే రెవెన్యూ అధికారులతో ఒక ప్రత్యేకమైనటువంటి బృందం కూడా పరిశీలన చేసింది. అవన్నీ కూడా అసైన్డ్ భూములకు సంబంధించినటువంటి పత్రాలే అని చెప్పి కూడా ఇప్పటికే కూడా నిర్ధారించుకున్నటువంటి నేపథ్యంలోనే సీఎం chandrababu సమాచారాన్ని జిల్లా కలెక్టర్ కూడా చేరవేయడంతోనే ఈ ఘటనను అత్యంత సీరియస్గా కూడా chandrababu cm chandrababu తీసుకోవడం, వెను వెంటనే కూడా ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళి పూర్తి స్థాయిలో ఏదైతే దర్యాప్తు చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే స్వయంగా ద్వారకా ఏదైతే డీజీపీనే వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఒక ప్రత్యేక టీం అనేది కూడా వేయబోతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. నిన్న రాత్రి, అది ఆదివారం పూట రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో అతను ఎందుకు ఉన్నాడు అనే దాన్ని ప్రత్యేకంగా ఇక్కడ అనుమానించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పాలి. దానికంటే ముందుగా అక్కడే ఉన్నటువంటి ఏవోగా ఉన్నటువంటి విఆర్ఓగా ఉన్నటువంటి వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు. అతను నిమ్మలపల్లికి చెందినటువంటి వ్యక్తి. ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులకు చెప్పేటువంటి క్రమంలో కావచ్చు, దాని తర్వాత దాదాపు గంటకు గంట గంటన్నరకు పాటు కూడా కాలిన తర్వాత అధికారులు వెళ్ళే కానీ గంటన్నర సేపు అలసత్వం వహించినటువంటి పోలీస్ అధికారులు ఎవరు, రెవెన్యూ అధికారులు ఎవరు అనే దాని మీద కూడా ప్రస్తుతం పోలీసులు అయితే చాలా సీరియస్గానే దృష్టి పెట్టడం కూడా జరిగింది. ఆ దిశగా ప్రస్తుతం ఆ ఈ డివిజన్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో పాటు సిబ్బంది ఎవరైతే పనిచేస్తున్నారో వారందరి ఫోన్లు అనేది కూడా మొత్తం అన్నింటినీ కూడా ప్రస్తుతం స్వాధీనం స్వాధీనం చేసుకున్నారు. వాటన్నిటికీ కాల్ డేటాకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా మొత్తం కూడా విశ్లేషించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తం మదనపల్లి డివిజన్కి సంబంధించి ముఖ్యంగా ఏదైతే మదనపల్లి కావచ్చు, తంబళ్ళపల్లి కావచ్చు, పుంగనూరుకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ప్రాజెక్టులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణల నుండి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా సైతం పెనాల్టీ వేసినటువంటి ప్రాజెక్టులుగా ఉన్నటువంటి పుంగనూరుకు సంబంధించి నేతిగుంటవారిపల్లి కావచ్చు, ఏదైతే ఆవులపల్లి రిజర్వాయర్కి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి వేలాది ఎకరాలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వారికి సరైనటువంటి భూ పరిహారం ఇవ్వలేదు. దానివల్ల వేలాది ఎకరాలు తాము కోల్పోయినటువంటి పెద్ద ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలోనే నేరుగా సిఐడి చీఫ్తో పాటు డీజీపీ ద్వారకా తిరుమలరావే ఇక్కడికి రావడం కూడా జరిగింది. నేరుగా ప్రత్యక్షంగానే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, లోపల ఎక్కడ ఘటన జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో విశ్లేషించుకున్న అనంతరం అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా స్వయంగా ఏదైతే డీజీపీని విచారించేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు వచ్చిన ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి, ఇప్పటి వరకు ప్రాథమికంగా దర్యాప్తులు సేకరించినటువంటి ఆధారాలు ఏంటి అనే దాని మీద కూడా మొత్తాన్ని కూడా డీజీపీకి ఇక్కడ ఉన్నటువంటి సిఐడి డిఎస్పితో పాటు అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఒక ఏదైతే మినిట్స్ రూపంలో కూడా ఆయనకు డీజీపీకి ఇవ్వబోతున్నారని చెప్పాలి. అటు తర్వాత డీజీపీ కూడా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి రోజు.
Yes Karthik, thank you, thanks for the live updates.